నా ప్రేమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ మొహర్రం నెలలో కొందరు ఎలా చెప్తూ ఉంటారంటే, ఈ మొహర్రం నెలలో కొత్త బట్టలు వేసుకోకూడదు, ఈ మొహర్రం నెలలో మంచిగా వండుకొని అంటే మటన్ లాంటివి, చేపలు లాంటివి ఈ విధంగా తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు, ఈ మొహర్రం నెలలో కొత్త బిజినెస్లు స్టార్ట్ చేసుకోకూడదు. అర్థమైందా? ఈ మొహర్రం నెలలో ఒకవేళ కొత్త ఇల్లు కట్టి ఉంటే ఆ కొత్త ఇంట్లో ప్రవేశించకూడదు. అర్థమైందా? ఈ విధంగా శుభకార్యాలు అనేవి చేసుకోకూడదు అని ఈ విధంగా చాలామంది చెప్తూ ఉంటారు. ఇలా ఇవన్నీ అనుకోవడం హరాం సహోదరులు. వీటన్నిటికీ ఇస్లాంకు ఎటువంటి సంబంధం లేదు. ఇలా అనుకోవడం ఇస్లాం మనకు అనుమతించదు సహోదరులు, హరాం. అర్థమైందా? ఒకటి హరాం మరియు హలాల్ అయ్యేది మన అధికారంలో లేదు. హలాల్ మరియు హరాం అయ్యేది మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు ముందే చెప్పారు. ఖురాన్లో ఉన్నాయి ఏది హరాం ఏది హలాల్, ఇవన్నీ ఖురాన్లో ఉన్నాయి. సహోదరులారా, మీరు మిగతా నెలల్లో ఏ విధంగా అయితే మంచి బట్టలు వేసుకుంటున్నారో, నాన్ వెజ్ తింటున్నారో, ఇంట్లో ప్రవేశిస్తున్నారో, మంచి పనులు చేస్తున్నారో, బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారో, అదేవిధంగా ఈ నెలలో కూడా ఇవన్నీ చేసుకోవచ్చు. అర్థమైందా? ఈ నెల కూడా మొత్తం ప్రాముఖ్యత గల అల్లాహకు నచ్చిన నెల సహోదరులారా. 4 నెలలు అల్లాహకు నచ్చిన నెలలు ఉన్నాయి. అందులో ఒక నెల మొహర్రం నెల. కాబట్టి ఇది ప్రాముఖ్యత నెల, ఘనత గల నెల. కాబట్టి ఇది మొహర్రం నెల హరాం నెల అవ్వదు. ఈ మొహర్రం నెల ఘనత గల నెల అవుతుంది. కాబట్టి ఈ మొహర్రం నెలలో ప్రతి పనులు చేసుకోవచ్చు, ప్రతిదీ తినవచ్చు. మిగతా నెలలో ఏ విధంగా అయితే చేసుకుంటున్నామో అదే విధంగా ఈ నెలలో కూడా చేసుకోవచ్చు. ఎలాంటి తప్పు లేదు, ఎలాంటి హరాం అనే యొక్క ముచ్చటే లేదు. అర్థమైందా సహోదరులను? కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.